నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. సైదాపురం మండలంలో పొలం పిలుస్తోంది ద్వారా వ్యవసాయ ఉద్యానవన సెరికల్చర్ పశుసంవర్ధక మార్కెటింగ్ శాఖలు ఇచ్చే రాయితీలపై ప్రభుత్వం ఆదేశాలతో రైతులకు అవగాహన సదస్సులను సైదాపురం వ్యవసాయ అధికారిని పి హైమావతి ప్రారంభించారు. ఈ సందర్భంగా మండలంలోని తుమ్మల తలపూరు, కలిచేడు గ్రామాలలో రైతులకు అవగాహన సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో తుమ్మల తలపూరులో రైతులు వ్యవసాయ ట్రాక్టర్లు, యంత్రాలు, బోర్లు కావాలని కోరారు. కలిచేడులోని రైతులు రెండు వేల పద్దెనిమిది సంవత్సరం నుండి తమకు వన్ బి ఆడంగళ్లు రాకుండా ఎప్పుడో అభిలాష అయిపోయిన ఇనాంను పట్టాదారు అనుభవదారు కాలంలో రైతుల పేర్లు ఎత్తేసి ఇనాం పదాన్ని అప్పటి తహసీల్దార్ మునిలక్ష్మి తన స్వహస్తాలతో చేర్చారని రైతులు సమావేశం దృష్టికి తెచ్చారు. రెండు వేల పది సంవత్సరంలో రిజర్వేయర్లు పూర్తయి గ్రామ సభలు జరిగిన పట్టాదారు పాసు పుస్తకాలు ఇవ్వబోయే సమయంలో అప్పటి జేసీ సౌరభ్ గౌర్ పదోన్నతితో బదిలీ కావడం, ఉన్న తహసీల్దార్ అనారోగ్యంతో సెలవుల్లో వెళ్లడంతో రైతుల సమస్య నిలిచిపోయిందని రైతులు అధికారులకు విన్నవించారు. రెండు వేల ఇరవై మూడులో కూడా మళ్లీ సర్వే వెరిఫికేషన్ చేశారు, కానీ అది ముందుకు సాగక రైతులు ఇబ్బంది పడుతున్నామన్నారు. గ్రామ భూమి విషయంలో ఎలాంటి ఇబ్బంది లేకున్నా కూడా మీ భూమి ఆన్లైన్లో సర్వే వారీగా రైతుల పేర్లు ఆడంగల్ వన్ బిలో ఎందుకు ఇంప్లిమెంట్ చేయకుండా తాత్సారం చేస్తున్నారో అధికారుల దృష్టికి తీసుకుపోయి మా భూముల రైతులకు ప్రభుత్వ పథకాలు అమలు జరిగేలా సహాయం చేయాలని, మా తరపున ఉన్నతాధికారులకు పరిష్కారం చేయాలని రైతులు కోరుతున్నారని తెలియజేయమని కోరారు. అలాగే ధాన్యం స్టోరేజ్కు గోడౌన్ను కలల్లో ధాన్యం ఆరబెట్టుకోవటానికి ఐదు ఎకరాల భూమిని ప్రభుత్వం చూపించాలని రైతులు కోరారు. పొలాలకు వెళ్లే మెటల్ రోడ్డును నిర్మాణం చేయాలని అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ పొలుగోటి పెంచలమ్మ, సర్పంచ్ సుర్తాని సురేష్ బాబు, కలిచేడు గ్రామ టీడీపీ అధ్యక్షులు తొండపు విజయశంకర్ నాయుడు, నాయకులు మేకల లోకేష్, గుమ్మడి రంగయ్య, మన్నారపు పెంచల సుధీర్, పెనమల పెంచలయ్య, బిల్లు వినోద్, పంచాయతీ కార్యదర్శి ఎస్డి జిలానీ బేగ్, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
గౌరవ ఎంపీపీ గారికి, సర్పంచ్ గారికి, టీడీపీ నాయకులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి మా ఎంప్లాయీస్కి, గ్రామ వ్యవసాయ సహాయకులకి, అలాగే విచ్చేసినటువంటి రైతులందరికీ నమస్కారం. ఈరోజు మనం పొలం పిలుస్తుంది గ్రామ సభని ఈరోజు జరుపుకుంటున్నాము. మెయిన్గా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పొలం పిలుస్తుంది గ్రామ సభని అన్ని మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో నిర్వహించాల్సిందిగా ఈరోజు ఉద్దేశించడం జరిగింది. అందులో భాగంగా మనము ప్రతి నెలలో మంగళ, బుధ ఈ రెండు రోజులు కూడా మనం పొలం పిలుస్తుంది గ్రామ సభని ఆయా రైతు రైతు సేవా కేంద్రాల పరిధిలో జరుపుకుంటాము. ముఖ్యంగా పొలం పిలుస్తుంది గ్రామ సభను మనం ఎందుకు జరుపుకుంటున్నామంటే, అగ్రికల్చర్ మరియు అలైడ్ అంటే వ్యవసాయ అనుబంధిత రంగాలు అంటే హార్టికల్చర్ కానీ, అలాగే veterinary department, sericulture, marketing department, ఇట్లా మన అగ్రికల్చర్ రిలేటెడ్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఈ గ్రామ సభలో పార్టిసిపేట్ చేసి వారి యొక్క పథకాల గురించి ప్రభుత్వం వారు ఉన్నట్టు ఏమైతే చేస్తున్నారో వాటి అన్నిటితో అన్నిటిని గురించి కూడా రైతులతో చర్చించడం గురించే ఈరోజు ముఖ్యంగా గ్రామ సభ నిర్వహించడం జరిగింది. అలాగే రైతుల యొక్క ఇంట్రెస్ట్ మేరకి అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ నుంచి ఏవైతే పరిశోధనా స్థానాలు ఉన్నాయో అక్కడ నుంచి సైంటిస్టులను కూడా మేము పిలిపిస్తాము. ఇక్కడ మనము క్రాప్ ఏదైతే ఉందో ఆ క్రాప్ దగ్గర కూడా మనం వెళ్ళి ఈ క్షేత్ర ప్రదర్శన కూడా చేసి ప్రదర్శన చేసి మనం ఏదైనా పెస్ట్ అండ్ డిసీజెస్ని మనం ఐడెంటిఫై చేసి వాటికి రికమెండేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మామూలుగా పొలం పిలుస్తుంది యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఇట్లా అన్ని డిపార్ట్మెంట్స్ అగ్రికల్చర్ అండ్ అలైడ్ అన్ని డిపార్ట్మెంట్స్ వారు వచ్చి వా రైతులతో మమేకమై వాళ్ళ యొక్క స్కీమ్స్ గురించి కానీ వా వారి యొక్క పురోగతి, ఈ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి పురోగతి గురించి కానీ మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. మెయిన్గా దానికి సంబంధించి ఇందులో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించి మనం ప్రభుత్వం వారు మనకి వ్యవసాయ శాఖ తరపు నుంచి ఏమేమి చేస్తున్నారో అని చెప్తాను. మనం భూసార పరీక్షలు నిర్వహిస్తున్నాం. ఎవ్రీ ఇయర్ కూడా పంటకి ముందుస్తు కాలంలో భూసార పరీక్షలు నిర్వహిస్తున్నాము. అట్లాగా మన మండలం మొత్తం మీద కూడా నూట తొంభై మూడు భూసార పరీక్షలు నిర్వహించడం జరిగింది. వాటిని ఎస్టీ ల్యాబ్ కూడా మనం పంపించడం జరిగింది. అలాగే ఈ ఏడాది కూడా మనము ఇంకా ఇంకొంచెం ఎక్కువ టార్గెట్ తోటి భూసార పరీక్షలు నిర్వహిస్తాము. ప్రతి ఒక్క రైతు కూడా భూసార పరీక్ష తప్పనిసరిగా చేసుకోవాలి. ఎందుకోసం అంటే మనకి ఈ యొక్క నేల, మనం పండించే నేలలో ఎన్పికే విలువలు కానీ, అంటే మైక్రో న్యూట్రియంట్స్ మైక్రో న్యూట్రియంట్స్ అని ఉంటాయి. ఇవన్నీ కూడా ఎంతెంత మోతాదులో ఉన్నాయి అనేది మనము ఖచ్చితంగా ఈ భూసార పరీక్ష ద్వారా మాత్రమే తెలుసుకోగలం. కనుక భూసార పరీక్షల్ని ఖచ్చితంగా నిర్వహించుకోవాలి. తర్వాత కౌలు రైతు కార్డులు, కౌలు రైతు కార్డులు ప్రతి రైతు కూడా కౌలు రైతు అంటే కౌలుగా ఉండే ల్యాండ్ ఉండాలి కదా, అది అనేది కావాలి.
అదే మేడం, ల్యాండ్ ల్యాండ్ యజమాని ఎవరైనా కావాలి కదా.
భూ యజమాని ఇప్పుడు ఇంతకు ముందు అయితే కౌలు రైతు కార్డు ఇవ్వాలంటే యజమాని భయపడేవారు, నోటి మాట ద్వారా చేసుకునేవారు.
ఇప్పుడేం లేదు.
ఇప్పుడైనా సరే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ మంచిగా మంచి ఉద్దేశంతో కింద స్థాయి వరకు కూడా వెళ్ళింది ఇది. ఎందుకంటే ఒక విఆర్ఓ విఆర్ఓ లాగిన్లో మనకి భూ యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు విల్లింగ్ చూపిస్తే చాలు, జస్ట్ వాళ్ళు రిటర్న్గా కూడా ఏమి బాండ్స్ అలాంటివి ఏం కూడా తీసుకోరు. కౌలు రైతు కార్డు ఇచ్చేసేయచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. కానీ మన మా పోర్టల్లో కూడా మనకి స్కీమ్స్ వచ్చినప్పుడు మేము కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ కూడా ఇక్కడే నిర్వహించడం జరిగింది. మీకు తెలుసు కదా, వరి ధాన్య కొనుగోలు కేంద్రం ఇక్కడే నేను ఎప్పుడు ఎవ్రీ ఇయర్ పెడుతుంటాను.
మేడం మీరు ఎందుకంటే నా సెంటర్ మేడం, రైతులు కూడా భార్య తోలుతారు ఇక్కడ నుంచి.
సెంటర్ పాయింట్ కాబట్టి ధాన్యం కొనుగోలు కేంద్రం ఇక్కడ నుంచే పంపిస్తుంటాం. ఇక్కడ ఎందుకంటే అన్ని కిలోమీటర్స్ వైజ్గా తీసుకున్నా, రైతు పరంగా తీసుకున్నా ఇక్కడ సెంటర్లో ఉంది కనుక ధాన్యం కొనుగోలు కేంద్రం ఎవ్రీ ఇయర్ ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తుంటాను నేను. గిద్దలూరు తీసేసైనా సరే నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు గమనించారో లేదో లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడే పెట్టాను. కాకుంటే ఇంకా మీరు ఇది ఇనామ్ ల్యాండ్స్ ఉంది కొంచెం చూసుకోవాలి ఇది, ఎందుకంటే స్కీమ్స్ అయితే నా మన దగ్గర ఉన్నాయి, దీనికి ఖచ్చితంగా ఇది కావాల్సిందే. అంటే ప్రాథమికంగా పట్టా ల్యాండ్ అనేది కంపల్సరీ కదా, లా అది అది కంపల్సరీ.
పట్టా ల్యాండ్ లేదు కదా మేడం.
మేము క్రాప్ బుకింగ్ సర్టిఫికేట్ అయితే ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాము. మీరు ఈ ఈ సర్వే నెంబర్లో ఈ సాగు చేసుకుంటున్నారు కాబట్టి ఇతనికి ఎలిజిబుల్ అని మేమైతే ఇవ్వగలం. ఆ దానికైతే నేను రెడీగానే ఉన్నా. తర్వాత ఇంక మీ దగ్గర నుంచి మీరు ఇంప్లిమెంట్స్ అవి ఇవి అన్నారు కదా, రమ్మని చెప్పాను సార్కు.
హరితాధికారులు కానీ వస్తే మేడం ఇక్కడ సమస్యలు
అక్కడ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్ ఉండడం వల్ల ఆయన రాలేకపోయారు. కానీ నాకు నోట్స్ అయితే పంపించారు. వాళ్ళకు ఉండే స్కీమ్స్ గురించి నేను మీతో ఒకసారి చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. అంటే ఏమేమి ఉన్నాయి వాళ్ళ ఉద్యాన శాఖకు సంబంధించి పథకాలు ఉన్నాయి కొన్ని. వాళ్ళు చేసేది మీరు అంటే కలెక్షన్ సెంటర్స్ అని ఒక పథకం ఉంది, దాంట్లో పదిహేను లక్షలు అవుతుందంట ఆ సెంటర్ ఏర్పాటు చేసుకోవడానికి.
ఇప్పుడు తోట ఉంది, తోటగా ఉన్నది, దానికి ఏం హక్కు లేకపోతే ఏం చేయను?
దాంట్లో పదకొండు లక్షల దాకా సబ్సిడీ ఇస్తారు, రాయితీ ఇస్తారు. అలాగే కోల్డ్ రూమ్స్ కూడా కట్టుకోవచ్చు. కోల్డ్ రూమ్స్ అంటారు కదా, కోల్డ్ స్టోరేజెస్ ఎఫ్పిఓస్ ద్వారా కట్టుకుంటారు అది. దానికి కూడా పన్నెండున్నర లక్ష అవుతుంది ఆ కోల్డ్ స్టోరేజ్ కట్టుకోవాలంటే. దానికి తొమ్మిది లక్షల ముప్పై ఏడు వేలు రాయితీ ఇస్తారు, రాయితీ ఇస్తారు. మీరు ఇవి కొంచెం గుర్తుపెట్టుకోండి. అట్లాగే నిమ్మ సాగు చేసే రైతులు, మామిడి సాగు చేసే రైతులు ఉంటారు. వాళ్ళకి హెక్టార్కి ఒకటో సంవత్సరం తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు నిమ్మకి ఇస్తారు. అలాగే రెండో సంవత్సరం మూడు వేల రెండు వందల ఒక రూపాయి ఇస్తారు. మూడో సంవత్సరం మూడు వేల రెండు వందల ఒక రూపాయి ఇస్తారు. అట్లా మూడు సంవత్సరాలు కలిపి మొత్తం పదహారు వేల నాలుగు రూపాయలు ఒక నిమ్మ పంట మీద వేసి ఇస్తారు. అట్లాగే మామిడి తీసుకున్నట్టయితే ఒక హెక్టార్కి మొదటి సంవత్సరం ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు ఇస్తారు. ఇదంతా కూడా మనకి ఏంటంటే మూడు సంవత్సరాల పాటు సాయం అందిస్తారు మన ప సాగు చేసుకోవడానికి. నిమ్మ కానీ, మామిడి కానీ, జామ కానీ, డ్రాగన్ ఫ్రూట్ కానీ, నేరేడు కానీ, ఉసిరి కానీ, ఇవన్నీ వీటన్నిటికి కూడా పంటల విస్తరణ కార్యక్రమానికి సంబంధించి వాళ్ళకి ఈ సహాయం అనేది అందిస్తారు. అట్లాగే జామ జామ వేసుకుంటారు కదా, వాళ్ళకైతే పదిహేడు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మొదటి సంవత్సరం ఇస్తారు. రెండో సంవత్సరం అయితే ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు రూపాయలు. అలాగే మూడు సంవత్సరం కూడా ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు రూపాయలు. మొత్తం మీద ఇరవై తొమ్మిది వేల మూడు వందల ముప్పై ఒక్క రూపాయి మూడు సంవత్సరాలకు గాను జామకి ఇస్తారు. ఇవి డ్రాగన్ ఫ్రూట్ ఎవరైనా వేసినట్టయితే డ్రాగన్ ఫ్రూట్ వాళ్ళకు కూడా సాయం అందిస్తుంది ఉద్యాన శాఖ తరపు నుంచి. వాళ్ళకైతే దాదాపుగా యాభై వేలు ఇస్తున్నారు మూడు సంవత్సరాలు కలిపి, ఏది డ్రాగన్ ఫ్రూట్ వేసుకున్న వాళ్ళకి. అట్లాగే నేరేడు వేసుకున్న వాళ్ళకు కూడా ఇస్తున్నారు. నేరేడు వేసుకున్న వాళ్ళకు కూడా మొత్తం మూడు సంవత్సరాలు కలిపి ముప్పై వేలు ఇస్తున్నారు. ఉసిరి వేసుకునే వాళ్ళు కూడా ఒక హెక్టార్కి పద్దెనిమిది వేల రూపాయలు మొదటి సంవత్సరం ఇస్తున్నారు. ఆరు వేలు ఆరు వేలు రెండో సంవత్సరం మూడో సంవత్సరం ఇస్తారు. మొత్తం మీద ముప్పై వేల రూపాయలు మూడు సంవత్సరాలకు గాను వాళ్ళు సహాయం అందిస్తున్నారు. అట్లాగే నీటి కుంటలు అంటారు కదా, మామూలుగా పండ్ల తోటలను రక్షించుకోవడానికి ఎండాకాలంలో నీళ్ళు రానప్పుడు నీటి కుంటలు మనం ఏర్పాటు చేసుకుంటాం కదా, అట్లా నీటి కుంటలు ఏర్పాటు చేసుకోవడానికి కూడా వాళ్ళు ఎంత ఇస్తున్నారంటే ఇరవై ఇంటూ ఇరవై ఇంటూ మూడు ఈ మీటర్స్. వ్యక్తిగత నీటి కుంటలు ఉంటాయి, అట్లాగే కమ్యూనిటీ నీటి కుంటలు ఉంటాయి. రెండు రకాల నీటి కుంటలు ఉంటాయి. వ్యక్తిగత నీటి కుంటలకైతే డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారు, కమ్యూనిటీ వాటికైతే ఇరవై లక్షల రూపాయలు ఇస్తున్నారు. అంటే చెరువులు వాటికి కూడా మనకు మీటర్స్ లెక్క అనమాట. మీటర్స్ లెక్క మామూలుగా వ్యక్తిగతంగా అయితే ఇరవై ఇంటూ ఇరవై ఇంటూ మూడు మామూలుగా మీటర్స్. అది అది కమ్యూనిటీ నిట్టుకుంటలు అయితే ఇరవై లక్షలు, వంద ఇంటూ వంద చేసుకోవచ్చు బ్రహ్మాండంగా.
మా చెరువు కూలిపోయింది మేడం, చేసుకోవచ్చా? చెరువు కింద మా చెరువు కూడి పెట్టుకోవచ్చు.
ఓకే, చేసుకోవచ్చు, చేసుకోవచ్చు. నేను హార్టికల్చర్ ఆఫీసర్కి చెప్తాను చెప్తాను ఎవరికైతే రిక్వైర్మెంట్ అంటే ఇండివిజువల్గా కానీ ఇట్లా కమ్యూనిటీగా కానీ ఉంటే చెప్పండి. అలాగే పాలీ హౌస్ అంటారు కదా, పాలీ హౌస్ ఎవరైనా నిర్మించుకోవాలనుకుంటే కనుక షేర్ నెట్ హౌస్ అంటారు, దానికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంది.
అనుకోండి, అది ఫ్రీగా ఇప్పించినా నేను గ్రావెల్ ఫ్రీగా ఇప్పిస్తాను. ఇస్తే రోడ్డు కానీ వేసాను అనుకోండి, చాలా మంది అందరు రైతులందరికీ ఉపయోగపడుతుంది.
సరే, నేను నేను సంబంధిత అధికారులకి ఖచ్చితంగా మీరు ఏవైతే చెప్పారని నేను బుక్ చేసుకున్నాను, నోట్ చేసుకొని నేను పంపిస్తానన్నా.
అంటే
మీరు అడిగిన ఇంప్లిమెంట్స్ కానీ డ్రిప్ ఇరిగేషన్స్ కానీ మీకు త్వరలో వస్తాయంటున్నారు. వచ్చిన వెంటనే మనం నేను ఇప్పుడు సర్పంచ్ గారికి కానీ మీకు కానీ అందరికి చెప్తాను. ఇన్ఫార్మ్ చేసిన వెంటనే మనం ఒక మన రైతులందరూ కూడా టామ్ టామ్ వేసిన వెంటనే ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో ఈ ఫామ్ ఇంప్లిమెంట్స్ అందరూ కూడా వాళ్ళు అప్లై చేసుకొని తీసుకునేటట్టుగా వచ్చిన వెంటనే నేను అది ఖచ్చితంగా పాస్ చేస్తాను. అట్లాగే డ్రిప్కి సంబంధించి కూడా మీరు చెప్పినట్టుగా ఇది మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్తున్నారు, వచ్చున్నారు.
అది మీద అగ్రికల్చర్లో వచ్చేదానికి కింద ఇంప్లిమెంట్ అంటే కొంత ఎమర్జెన్సీ కింద ఇస్తారు ఇప్పుడు అగ్రికల్చర్ కింద కాబట్టి. ఆ రోడ్డు ఏంటంటే మన కనీసం మనకేమి తార్ రోడ్డు వేయాల్సిన అవసరం లేదు, మెటల్ రోడ్డు వేసినా కూడా గ్రావెల్ పోసినా కూడా కనీసం హైట్ లేపు గ్రావెల్ పోసినా కూడా పొలంలో పోయే వాళ్ళకి వాళ్ళకి మరి అసలు ఇప్పుడు ఎరువు తీసుకెళ్ళారు మేడం.
అవును
ప్రతి ఒక్కరూ ట్రాక్టర్ వేసుకొని తీసుకెళ్ళారు. ఒక బస్తా రెండు బస్తాలు కావాలా, ట్రాక్టర్ వేసి తీసుకెళ్ళారు కదా, ఆటో ఉంది లేదా మోటార్ సైకిల్ పెట్టుకుని తీసుకెళ్తారు.
అవును.
గ్రావెల్ రోడ్డు వేసినా పర్లేదు, నేను గ్రావెల్ కావాలని నేను అరేంజ్ చేస్తాను. మీరు రోడ్డు క్లోజ్ ఇప్పించేదైతే గ్రావెల్ కావాలని నేను ఇప్పిస్తాను, ఫ్రీగా ఇప్పిస్తాను, ఇబ్బంది లేదు.
దాని సమస్యని డిపార్ట్మెంట్.
అది లింక్ రోడ్.
ఆఫ్టర్నూన్ నుంచి కలిచేడులో జరగడం జరుగుతుంది. కాబట్టి అయితే ఈ గ్రామంలో ముఖ్యంగా చూసినట్లయితే కలిచేడు గ్రామంలో ఎక్కువగా వరి సాగు చేస్తారని తెలిసింది.
మరి
అయితే దాదాపు నాలుగు నాలుగు వందల ఎకరాలు ఇక్కడ సాగు చేస్తారని తెలిసింది.
నాలుగు వందలు కాదు సార్, పన్నెండు వందల ఎకరాలు చేస్తారు.
పన్నెండు వందల ఎకరాలు సార్.
పన్నెండు వందల ఎకరాలు సాగు చేయడం జరుగుతుంది. అయితే మెయిన్గా ఇక్కడ ఉండే రైతులు ఇబ్బందులు ఏమని చెప్తున్నారని అంటే ఆ గిట్టుబాటు ధర వచ్చేదాకా మాకు స్టాక్ పెట్టుకునేదానికి అవకాశం ఏదైనా కల్పించండి సార్ అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా మా పై అధికారులకు తెలియజేస్తాను. అదే అన్న అడిగినట్టు గోడౌన్ కానీ, అదేవిధంగా కల్లాలకు సంబంధించి కానీ మన డిపార్ట్మెంట్ పై అధికారులకి, ఏడిఎం గారికి, సెక్రటరీ గారికి తెలియజేసి మీకు వీలైనంత త్వరగా పాసిబుల్ ఉంటే చేసేటట్టుగా చూస్తాను. అదేవిధంగా తోటలోకి దోవ, లింక్ రోడ్డు వేయించమని కూడా కోరారు. అది మా పై అధికారులకు తెలియజేసి ఈ సమస్యలన్నీ తెలియజేస్తానని తెలియజేస్తున్నాను.